ఇచ్చిన పెద్దలకి అందరికీ ఎగ్జాంపుల్ డాక్టర్ పృథ్వీ ఉన్నారు, ఆయన రొమటాలజిస్టు. మనకి చుట్టుపక్కల ఎక్కడా కూడా లేని కీళ్ళ నొప్పుల స్పెషలిస్టు. ఇప్పుడు బొల్లినేనిలో కానీ స్వతంత్రాలో కానీ రొమటాలజిస్ట్ వస్తే 2 నెలలకు ఒకసారి వస్తే రోజుకి 200-300 కేసులు చూస్తున్నారు. అంత అంత డిమాండ్ ఉన్నది బ్రాంచ్. అలాంటి వ్యక్తికి మనం ఎంత సపోర్ట్ చేయగలం? ఇందాక కొంతమంది చెప్పినట్టు పనులు చాప కింద నీళ్ళ జరిగిపోతూ ఉంటాయి అనకూడదు. మన వయసులకి ఆ టాలెంట్ లేదు. నేను కొంచెం కరుగ్గా మాట్లాడినా నిజం ఇదే, మనకి ఆ టాలెంట్ లేదు, చాప కింద నీళ్ళగా చేసే టాలెంట్ లేదు. అట్లీస్ట్ ఓపెన్గానే చేసుకుందాం, తప్పే ఉంది. ఏ కుల సంఘాలు లేవు, ఓపెన్గా చేసుకోవట్లేదా? నా ఉద్దేశం ప్రకారం లిస్టు తయారు చేసుకోవాలి. ప్రైవేట్ సర్క్యులేషను మన ప్రైవేట్ సర్క్యులేషన్. నేను ఇందాక చెప్పదలుచుకున్నా, హాస్పిటల్లో ఉన్న I mean రాజమండ్రిలో ఉన్న డాక్టర్స్ అందరి లిస్టు లేదా ఈస్ట్ వెస్ట్లో ఉన్న డాక్టర్స్ లిస్టు తప్పనిసరిగా తయారు చేయాలి. ఎందుకంటే ఎవరెవరు ఎక్కడున్నారో తెలియాలి కదా. ఎగ్జాంపుల్ డాక్టర్ ఏంటి డాక్టర్ శెట్టి గారిని పేరు తెలుసు, కాకపోతే వయసులోని ఇప్పుడు దాకా నాకు తెలియదు. బాగా చారిటీ ఉంటుంది, చారిటీ ఉంది. నేను కూడా 15 సంవత్సరాలు ఆరోగ్యశ్రీలో న్యూరాలజీలో చేశాను. వాడు ఇచ్చిన ప్యాకేజ్ 20,000, దాంట్లో ఎంఆర్ఐ చేయాలి, ఎక్కువ చేయాలి, లోపల చేయాలి, బ్లడ్ టెస్ట్ చేయాలి, వాడు 10 రోజులు హాస్పిటల్లో ఉండాలి, nurses charges, doctors charges, treatment charges, investigations, వెళ్ళేటప్పుడు బస్సు ఫీజు, ఎన్నో కాంప్లికేషన్ వస్తే అవి అలా చూస్తే లెక్కేసుకుంటే నేను చాలా కోట్లు నష్టపోయాను. నేను సర్వీస్ చేయదలుచుకున్నాను, చేశాను. బట్ 2 years back నుంచి బయటకు వచ్చాను, because it's not viable practically. See, ఇలాంటివి నేర్చుకుంటేనే కానీ తెలియదు. సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తాం సరిపోయింది, బట్ నువ్వు ఎంత చేసావని ఎవడు పొగడట్లేదు. కానీ రివర్స్ ఏమైందంటే నాకు ఫైన్ వేసారు అనమాట. నేను పేషెంట్ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాను చెప్పి అక్కడ నాకు ఖాళీ బయటకు వచ్చేసాను అనమాట. అంటే సర్వీస్ కూడా ఒక హద్దు ఉంటుందండి. సర్వీస్ చేయడం కూడా మనం మన వాళ్ళకి తప్పనిసరిగా చేసుకుందాం. ఇప్పుడు తప్పనిసరిగా వైద్య ప్రముఖులు ఎవరు ఫోన్ చేసినా మా హాస్పిటల్లో ఎప్పుడైనా తప్పనిసరిగా కన్సెషన్ ఇస్తున్నాం. కాకపోతే ఒకటి ప్రాక్టికల్ ఇష్యూ, చాలాసార్లు ఈ పిఎంపిల్ ద్వారా చెప్తున్నారు.
సర్వీస్లో అది జరిగిపోతుంది. ఓపెన్గా చెప్తున్నాను, జడ్ లేకుండా ఎవడు లేని పరిస్థితులు అయిపోయింది. నేను ముందరలో వాళ్ళని ఎంటర్టైన్ చేయకుండా చాలా కాలం ప్రాక్టీస్ చేశాను. కానీ ఎప్పుడైతే మల్టీ స్పెషాలిటీ పెట్టానో దానివల్ల డ్రాబ్యాక్ అనుకోయింది. నా దాకా పేషెంట్లు వస్తున్నారు, కొత్త వాళ్ళు కానీ ఎవరైనా వస్తే వాళ్ళకి రావట్లేదు. ఇదంతా పిఎంపీఎల్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. ఇందాక గుప్తా గారు చెప్పినట్టు ఏది చేసినా వాళ్ళ ద్వారా జరుగుతుంది. అలానే నాకు ఇంకో డౌట్, పిఎంపీఎల్ కూడా ఒక అసోసియేషన్ కానీ వైశ్యాస్ కానీ ఉందోమో చూసుకుంటే, ఎందుకంటే వైశ్యాస్ ఉందా? అదే పిఎంపీఎల్ అసోసియేషన్ చాలా ఉన్నాయి తెలుసు నాకు. కాకపోతే అనకూడదు, చాప కింద నీరులాగా చాలా కాలం నుంచి ఒక క్యాస్ట్ వాళ్ళు డామినేషన్ అనమాట. ఇందులో వేరే ఎవరు లేరు, పేరు చెప్పను కానీ వాళ్ళు వాళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి అనమాట.
కూడా వచ్చేస్తారు.
సో అన్ని విధాలుగా వయసులు కిందకి వెళ్ళకుండా చూసుకోవాలంటే మన వయసులో మైండ్ సెట్ మార్చుకుని మనవాళ్ళు మిగతా వాళ్ళు, ఇది కొంత హయ్యర్ లెవెల్కి వెళ్ళేసరికి అర్థమవుతుంది. కొంచెం లోవర్ ఉన్నప్పుడు తెలియదు. పైకి వెళ్ళేసరికి డెవలప్ అయ్యేసరికి ఎలా తొక్కేయాలి, వీడు బాగుంటాడు, వీడు డెవలప్ అయిపోతాడు అనే యాటిట్యూడ్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది. సో అన్ని స్టేజ్లోని మన వాళ్ళు మన వాళ్ళకి సపోర్ట్ చేసుకోవాలని నా ఉద్దేశం. Thank you.